ఏపీలో జనం ఎవరికి పట్టం కడతారన్న దానిపై పదుల సంఖ్యలో ఎగ్జిట్ పోల్స్ వెల్లడయ్యాయి. జాతీయ సర్వేలు ఎన్డీఏ కూటమి వైపు మొగ్గితే ప్రాంతీయ సర్వేలు మాత్రం జగన్కే ఓటేశాయి. కానీ KK Survey మాత్రం కూటమి విజయాన్ని 100% అంచనా వేసింది. ఎవ్వరూ ఊహించని విధంగా కూటమికి 160 సీట్లు వస్తాయని KK Survey తమ అంచనాలను బయటపెట్టింది. కొన్ని నేషనల్, లోకల్ సర్వేలకు భిన్నంగా ఇచ్చిన ఈ ఫలితాలు ఇప్పుడు అక్షరాలా నిజమయ్యాయి. ఈసారి ఏపీలో జనం ఓట్లు ఎటు వేశారన్నది ఊహించడం చాలా కష్టమైంది. వైసీపీతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బలంగా ఢీకొంది. అందుకే ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా గందరగోళంగానే వచ్చాయి. గతంలో ఖచ్చితమైన ఫలితాలు ఇచ్చిన AARAA Mastan లాంటి వారు ఈసారి వైసీపీ ఘన విజయం సాధిస్తుందని అంచనా వేశారు. ఈ టైంలో చాలా పగడ్బందీగా నియోజకవర్గాల వారీగా అనాలిసిస్ చేసిన KK Survey ఖచ్చితమైన ఎగ్జిట్ పోల్ను ఇచ్చింది. ఈ ఎన్నికల్లో టీడీపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమిదే భారీ విజయమని KK Survey తేల్చి చెప్పింది. అంతేకాదు, మొత్తం 175 స్థానాల్లో వైసీపీ 14 సీట్లకు పరిమితమవుతుందని చెప్పడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. టీడీపీ పోటీ చేసిన 144 స్థానాల్లో 133, జనసేనకు 21కి 21, బీజేపీ 10కి 7 సీట్లు వస్తాయని KK Survey తెలిపింది. ఈ అంచనాలు దాదాపు 95% దాకా కరెక్ట్ అవడం విశేషం. ఏపీలో మరోసారి వైసీపీదే విజయమని చెప్పిన AARAA Mastan ఇప్పుడు ఎక్కడున్నారో తెలియడం లేదని సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. రిజల్ట్స్ మొదట్లో ఓ టీవీ ఛానల్లో విశ్లేషణ చేస్తూ కనిపించిన AARAA Mastan తర్వాత కూటమికి అనుకూలంగా ఫలితాలు వస్తుండడంతో ఉన్నట్టుండి మాయమయ్యారు. అసలు ఎలాంటి సైంటిఫిక్ మెథడ్ పాటించకుండా, సర్వేకి సంబంధించిన విధి విధానాలను ఏవీ పాటించకుండా కేవలం నోటి లెక్కలతో మభ్యపెట్టారని ఆయనపై విమర్శలు ఉన్నాయి. వైసీపీ బెట్టింగ్ రాయల కోసమే AARAA Mastan తప్పుడు సర్వేలు చెప్పారని జనం మండిపడుతున్నారు. అదే టైంలో ఖచ్చితమైన ఫలితాలు ఇచ్చిన కేకే సర్వేని టీడీపీ శ్రేణులే కాదు, జనం కూడా మెచ్చుకుంటున్నారు.